బుడమేరు వల్ల బుడమేరు చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ వెళ్తా ఉంటుంది విజయవాడ రూరల్ లో.
అవును.
దాని ఈ నివేదికలోనే చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే అప్పటికే అప్పటికే అనాథరైజ్డ్ గా చాలా వరకు లేఅవుట్లు వచ్చేసినాయి.
ఉమ్.
దాని బుడమేరు పొంగితే ఏ ఏ వార్డులు, ఏ ఏ డివిజన్లు, ఏ ఏ కాలనీలు మునిగిపోతాయని చెప్పి రెండు వేల పదకొండు ఇచ్చినటువంటి రిపోర్ట్ లోనే ఉంది. ఇవన్నీ అదనమాట. మొత్తం ఇప్పుడు కూడా అదే ఏరియాలో మునిగింది. దానికి మునగకుండా ఉండటానికి ఏం చేయాలని కూడా రికమెండేషన్ ఇచ్చారు.
ఉమ్.
దానిలో ఏం చెప్పారంటే అసలు రెండు మీటర్ల గ్రౌండ్ లెవెల్ నుంచి రెండు మీటర్ల వరకు ఏ బిల్డింగ్ కట్టద్దు, రెండు మీటర్ల పైనే కట్టండి, కింద కట్టకూడదు ఒక recommendation.
ఉమ్. ఓకే.
Houses should construct above drain level, bring back bring down the structures which have encroached in the flood bank.
Okay.
Flood bank ఏరియాలో ఎంక్రోచ్ చేశారో అవన్నీ పడగొట్టేయండి అన్నారు.
ఉమ్.
Protection wall through habitation through Budameru drain.
Um.
Budameru drain లో ఏ రకంగా కృష్ణలంక ప్రొటెక్షన్ వాల్ కట్టారో రక్షణ కూడా అలాగే బుడమేరుకు రక్షణ వాల్ వాల్ కట్టమన్నారు.
ఉమ్. ఓకే.
అలాగే మంచి బలోపేతం చేయమన్నారు.
ఉమ్.
ఇవన్నీ రికమెండేషన్స్ ఉన్నాయండి.
ఉమ్.
అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొంత స్టార్ట్ చేశారు, అవ్వలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని పూర్తిగా వదిలేసి ఆ బుడమేరు పరివాహక ప్రాంతం ఇంకా లేఅవుట్లు పెంచేశారు. జనరల్గా ఏంటంటే ఏమైందంటే మురళి గారు, విజయవాడలో ఉన్నటువంటి వాసుగా తెలుసు ఆ ఏరియాలో కొనకూడదు, కొంటే బుడమేరు బాబు వచ్చేస్తే మునిగిపోతారని కొనలేదు.
ఉమ్. ఓకే.
అయితే రెండు వేల పద్నాలుగు ఇప్పుడు రాష్ట్రం డివైడ్ అయిందో రియల్ ఎస్టేట్ భూమి వచ్చి ఆ తర్వాత గత ఐదు సంవత్సరాలుగా ఇంకా ఎక్కువ ఇది పాప బయట నుంచి వేరే రాష్ట్రాల నుంచి వేరే వాళ్ళు తెలియదు కదా, వాళ్ళందరూ కొనేసారు, విల్లాలు కట్టేశారు, చేసేసారు.
ఉమ్. అవును.
సో వాగున్న ప్రాంతాల్లో మనం కట్టేసుకున్నాం. అప్పుడు ఇప్పుడు ఉన్న కాలనీలు, సింగనగర్ కాలనీలు ఇవన్నీ ఏంటంటే కొత్తగా వచ్చినాయి కూడా వాగు పరివాహక ప్రాంతాల్లో అనాథరైజ్ గా ఉన్నాయి. ఇప్పుడు దాన్ని రాకుండా చేయాలంటే ఈ ప్రణాళిక అమలు చేయాలి, చాలా ఎంక్రోచెస్ పగలగొట్టాలి, వంకర్లు టింకర్లు స్ట్రైక్ చేయాలి.
ఉమ్.
ఇదంతా పెద్ద పని ఉంది, దానికి ఐదు వందల కోట్ల వరకు ఖర్చు అవుతుంది.
ఉమ్.
దీన్ని సహకరించాలి ప్రజలు కూడా. రేపే ఇల్లు పడగొడతారంటే కొట్టద్దంటారు.
అవును, వ్యతిరేకత వస్తుంది కదా.
ఆ రాజకీయ జగన్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, వచ్చేసి ఇదిగో న్యాయం చేయాలి.
అవును.
ఇప్పటికే బుడమేరు ఏమో బుడమేరుకేమో ఆయన ఇంటికి లింక్ పెట్టారు, రేపేమో పడగొడితే ఇంకోటి లింక్ పెడతారు.
ఎస్.
సో రాజకీయాలు చేయకుండా ఉంటే ఈ సమస్య పరిష్కారం అవుతుంది మురళి గారు.
ప్రతిసారి.